ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu September ఇరవై ఎనిమిది. అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు మనలను మరలా జన్మింపజేసెను. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. నిరంతరమునకు శాశ్వతమైన ఒక గొప్ప స్థానమును పొందు నిమిత్తము నీవు పిలువబడి ఏర్పరచుకొనబడితివని నీవు నమ్మవలెను. యేసుక్రీస్తును మనము రక్షకునిగాను ప్రభువుగాను మనం అంగీకరించుట వలన సంపూర్ణ ఆత్మీయ స్వాస్థ్యములో పాలివారమగుదుము. ఆయన రక్తము చేత మనము కడగబడినప్పుడు దైవ స్వభావమునందు పాలివారమగుదుము. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. రెండవదిగా పరిశుద్ధాత్మ యందు పాలివారము. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం. మూడవదిగా పరలోక పిలుపునందు పాలివారము. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం. నాలుగవదిగా దేవుని పరిశుద్ధత యందు పాలివారము. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం. ఐదవదిగా ప్రత్యక్షము కానున్న మహిమ యందు పాలివారము. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వచనం. ఆరవదిగా తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యమందు పాలివారము. కొలస్సీ పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం. ఏడవదిగా క్రీస్తులో పాలివారము. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. దేవుని యొక్క పరలోక స్వాస్థ్యమందు పాలివారమగుట ఎంత భాగ్యము! ఇట్టి ఆత్మీయమైన వాడబారని తేజోవంతమైన స్వాస్థ్యమందు ప్రవేశపెట్టి దానిని మనం అనుభవించవలెనని ప్రేమగల దేవుడు మనలను ఏర్పరచుకుని ఉన్నాడు. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.